పేద పిల్లలకు అదో అక్షరాల గుడి, తల్లిదండ్రులు లేని అనాథలకు ఆదరించే అమ్మఒడి. అదే చల్లపల్లిలోని N T R model school. N T R trust ఆధ్వర్యంలో అనాథ పిల్లలు, పేద పిల్లలకు ఉచితంగా నాణ్యమైన విద్య, వసతి కల్పించే అక్షరాలయం ఎన్టీఆర్ మోడల్ స్కూల్. సుమారు నాలుగు వందల మందికి పైగా విద్యార్థులకు అమ్మా నాన్న అన్నీ అయి చదివిస్తోంది భువనమ్మ. చాలా రోజుల తరువాత పిల్లల మధ్య మహాతల్లి భువనమ్మ ఆనందంగా గడిపారు. మహానాయకుడు ఎన్టీఆర్ కుమార్తెగా, దార్శనికుడు చంద్రబాబు సతీమణిగా, యువగళం నారా లోకేష్ మాతృమూర్తిగా మనందరికీ పరిచయం నారా భువనేశ్వరి. ఎంటర్ప్రెన్యూర్గా హెరిటేజ్ ను విజయపదంలో నడిపారు. ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా సేవాస్ఫూర్తిని చాటారు. విద్య, వైద్య రంగాల్లో పేద విద్యార్థులకు సాయం అందించడంలో భువనేశ్వరి సాటిలేని మేటి. ప్రకృతి విపత్తుల సమయంలో బాధితుల్ని ఆదుకోవడంలో ముందుండేలా ఎన్టీఆర్ ట్రస్టుని నిలిపారు. బ్లడ్ బ్యాంక్, ఎన్టీఆర్ స్కూల్స్ ద్వారా సేవా ప్రస్థానం అప్రతిహతంగా కొనసాగిస్తున్నారు. తండ్రి సీఎంగా ఉన్నా, భర్త సీఎంగా ఉన్నా, కొడుకు మంత్రిగా ఉన్నా ఏనాడు రాజకీయాల్లో కనిపించని భువనేశ్వరి తన భర్త అక్రమ అరెస్టును నిరసిస్తూ నిజం గెలవాలి అంటూ రాష్ట్రమంతా పర్యటించారు. అనంతరం జరిగిన ఎన్నికల్లోనూ కూటమి తరపున విస్తృత ప్రచారం చేశారు. ఈ బిజీ షెడ్యూల్ వల్ల ఎన్టీఆర్ స్కూలును సందర్శించలేకపోయారు. పిల్లల్ని చూడాలనే ఆరాటంతో శుక్రవారం చల్లపల్లి ఎన్టీఆర్ మోడల్ స్కూల్ని భువనమ్మ సందర్శించారు. సిబ్బందితో ఆత్మీయంగా మాట్లాడి ఫోటోలు దిగారు. పిల్లలందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ హత్తుకున్నారు. సౌకర్యాలు ఎలా ఉన్నాయని ఆరా తీశారు. అమ్మ ఒడిని చేరిన పిల్లల తీరుగా అందరూ భువనమ్మని చుట్టుముట్టారు, అల్లుకుపోయారు. వారితోనే భోజనం చేశారు. చక్కగా చదువుకుని ఎన్టీఆర్ స్కూల్ విద్యార్థులమని గర్వంగా చాటి చెప్పాలని ఉద్బోధించారు. చాలా రోజుల తరువాత హాయిగా నవ్వుతూ పిల్లలతో కాలక్షేపం చేసి అపరిమిత ఆనందంతో పిల్లలకు వీడ్కోలు పలికారు భువనమ్మ.
We'll be proud as Challapalli School, N T R Trust, we'll be very proud of that our student topped in the exam. Plus, it's very good for your future. Yes or no?
Yes, ma'am.
Yeah, that will uh, fetch your future. Appudu, you know, the other inter colleges or schools for your higher education, that will be the certificate will give you immediate, uh, it will give you admission, and it will be, you know, for your family, it will go down the risk of paying. Sometimes they won't pay, they won't be able to pay your school fees. Okay, when you tom, uh, do good in your studies, that will only fetch for your life. You don't have to depend on your parents.
You'll feel very nice about yourself. You'll have the self-confidence. Okay? And please, all of you all have to learn to work very, very hard.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.